హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. టూ వీలర్స్ అంటే ఏంటిది? బైకులు, అన్ని రకాల రెండు చక్రాల వాహనాలకు సంబంధించి బిగ్ షాక్ అండి. హైవే ఎక్కితే కనుక డబ్బు కట్టాల్సిందేనా? FAST TAG సంబంధించి వివరాలు కేంద్రం ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సాధారణంగా టోల్ ఛార్జీలు అనేది పెద్ద పెద్ద వాహనాలకే ఉంటాయి. కానీ ఇక్కడ జూలై 15, 2025 నుండి భారతదేశంలో జాతీయ రహదారులపై ద్విచక్ర వాహనాలు అంటే అన్ని రకాలైనటువంటి రెండు చక్రాల వాహనాలకు సంబంధించి టోల్ ఫీజులు వసూలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించినట్లయితే కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఈ నిర్ణయం రోడ్డు మౌలిక సదుపాయాల అభివృద్ధి, నిర్వహణ ఖర్చులు భరించడానికి, అదేవిధంగా FASTag digital payment చెల్లింపుల వ్యవస్థను ప్రోత్సహించడానికి తీసుకున్న చర్యగా చెబుతుంది. ద్విచక్ర వాహనాల యజమానులు తమ వాహనాలకు FASTag కొనుగోలు చేసి అదేవిధంగా బ్యాంక్ ఖాతా, డిజిటల్ వ్యాలెట్ లింక్ చేసి వాహనాలు అతికించాల్సి ఉంటుందన్నమాట. ఈ విధానం ద్విచక్ర వాహనాల డ్రైవర్లు అదనపు ఆర్థిక భారాన్ని అయితే కలిగించవచ్చు. ముఖ్యంగా రోజువారీ ప్రయాణికులకు ప్రభావం చూపవచ్చు అని చెప్పేసి ఆందోళన వ్యక్తమవుతున్నాయి. ఇందుకు సంబంధించి ఈ ప్రతిపాదన పైన ట్విట్టర్ ప్లాట్ఫామ్లో మిశ్రమ స్పందన కనిపిస్తున్నాయి. కొందరి నిర్ణయాలు రహదారుల నాణ్యత మెరుగుపరుస్తుందని సమర్థిస్తున్నారు. మరికొందరు దీన్ని సామాన్య ప్రజలపై అనవసర భారంగా భావిస్తున్నారని ఇక ట్విట్టర్ వేదికగా వదంతి పేర్కొంది. ఇక బోల వార్తా సంస్థ అసలు వాస్తవానికి మరి వసూలు చేస్తారా లేదా, ఇందుకు సంబంధించి NHAI రాష్ట్ర అంటే రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ నుంచి అధికార నోటిఫికేషన్ ఇంకైతే రాలేదన్నమాట. సమాచారం కోసం వేచి చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా టోల్ ఫీజులు ఇంకా స్పష్టత ప్రకటించలేదు. కానీ నాలుగు చక్రాల వాహనాలు పోలిస్తే ద్విచక్ర వాహనాలు తక్కువ రుసుము ఉంటుందని అంచనా. FASTag సంబంధించి మనకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం జరిగిందనమాట. టోల్ వసూలు పారదర్శకత పెంచుతూ ప్రభుత్వాన్ని గ్రామీణ ప్రాంతంలో చిన్న పట్టణాల్లో నివసించే వారికి FASTag సౌకర్యం సమస్యలు తలెత్తవచ్చు అని చెప్పేసి నిర్ణయం ద్విచక్ర వాహనాలకు సంబంధించి రోజువారీ ఖర్చులకు సమీక్షించుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పేసి ఇక ఈ కేంద్రం ఒక క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. అసలు నేషనల్ హైవేల పైన రెండు చక్రాల వాహనాలు టూ వీలర్ సంబంధించి టోల్ ఫీజులు వసూలు చేయాలని కేంద్రం నిర్ణయించినట్లు వార్తలు వచ్చాయన్నాడు. దీనిపైన National Highway Authority of India స్పందించింది. ఇది తప్పుడు ప్రచారం అని చెప్పేసి ఇక కొట్టిపారేసింది అనమాట. ఇటువంటి నమ్మొద్దు అని చెప్పేసి టూ వీలర్పై ఎలాంటి ఛార్జీలు కూడా లేవు అనమాట. సో స్పష్టంగా చేసింది. ఇక ఇవన్నీ కూడా నమ్మొద్దని చెప్పేసి మనకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట టోల్ ఛార్జీలకు సంబంధించి.